Hi friends, welcome to Wondering Minds Vlogs. So ఇప్పుడే షూట్ అయితే స్టార్ట్ అయింది. మా మామ కెమెరా తీస్తాడు. హాయ్ మామ.
హాయ్ అల్లుడు.
సంగీత హాయ్ చెప్పు. బాపమ్మ హాయ్. సో ఇప్పుడు మా బాపమ్మ ఇంటికి అయితే షూట్ జరుగుతుంది. సో ఇవాళ ఎపిసోడ్ 14 అయితే తీస్తాను, హోలీ రోజు వచ్చేది. సో vlog ఎట్లుంటుందో చూడండి. అండ్ చూసే వాళ్ళందరూ ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ బిట్టు సూర్య గారు ఏం చేసారు రా? నిన్నటాక మంచిగా కూలున్నారు కదరా మీరు ముగ్గురు.
యాక్షన్.
మళ్ళీ బిట్టుగాడు సూరిగాడు ఏం చేసిండ్రా? నిన్నటిదాకా మంచుకున్నారు కదా మీరు ముగ్గురు.
మంచిగానే ఉన్నా, మంచిగానే ఉన్నామమ్మా. కాకపోతే వాళ్ళు వెనకాల చేసేటి అన్నీ చేస్తాళ్ళు, మాకు చెప్పకుండా ఏమేమో చేస్తాళ్ళే అమ్మా, అదే బాధ అనిపిస్తుంది.
యాక్షన్.
నిన్నటిదాకా మంచిగానే ఉన్నామమ్మా, కానీ నాకు వాళ్ళు చెప్పకుండా ఏమేమో చేస్తాళ్ళే. నేనేమో దాని గురించి ఆలోచించుకుంటుంటానా, వాళ్ళు చేసేది వాళ్ళు చేసుకుంటారు. ఏం చేస్తారా నీకు చెప్పకుండా ఏం చేస్తారా వాళ్ళు? ఏమున్నాయి నీకు చెప్పకుండా ఏం చేస్తారా? సరే కళ్ళు గిట్లా ఏమన్నా నీకు చెప్పకుండా, నీకు చెప్పకుండా ఏం చేస్తాను బిడ్డ వాళ్ళు? నీకు చెప్పకుండా ఏమైనా తాగుతారా? అట్లా కామెడీ. నీకు చెప్పకుండా ఏం చేస్తాను బిడ్డ?
నీ చెప్పకుండా తాగుతారా వాళ్ళు?
నీకు చెప్పకుండా తాగుకుంటా ఏమైనా తిరుగుతారా? అట్లా అంటావా? అట్లా
నేను తెలియకుండా తాగుతా.
అట్లా నీకు చెప్పకుండా, ఇక నీకు చెప్పకుండా వాళ్ళు ఏమైనా చేస్తారంటే కళ్ళు గిట్లా నీకు చెప్పకుండా తాగుతారా ప్రశాంత్?
నీకు చెప్పక చేయక వాళ్ళు ఏమైనా చేస్తానులా?
యాక్షన్.
నీకు చెప్పకుండా వాళ్ళు ఏమో చేస్తానులా అంటే మరి కలిగిట తాగుతారులారా వాళ్ళు?
సో పొలాల పళ్ళకైతే వచ్చినాం. ఇక్కడ నాదేవుడు సంగీత ఒక సీన్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడనే ఇంకో లొకేషన్కి వెళ్తాను.
ఎండ కొడతాంది, వర్షపడతలేదు ఎండ.
ఎండ పడతలేదు, ఎండకు చల్లగా మంచిగా వేయాల్సింది పోయి.
చల్లగా లైట్లు వేయాలి కానీ తిప్పలు పడతాను.
సో vlog చూసే వాళ్ళైతే ఒకసారి మళ్ళీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ వేసుకోండి, ఒక కామెంట్ కూడా చేయండి.
కామెంట్ చేయండి.
ఇంకా సురేష్ నా బండి వేసుకొని వస్తాడు.
కానీ స్టార్ట్ అవుతుంది.
న్యూట్రల్ స్టార్ట్ చేయి. కొంచెం నా బండి ఏంటంటే ప్రాబ్లం ఉన్నది, న్యూట్రల్ అనేది స్టార్ట్ అవుతుంది. అది సంగీత వచ్చింది, ఆ చెట్టు ఎక్కుతుంది.
నువ్వు ఇస్తే.
మొన్న షూటింగ్లో అంతే, అట్లనే అయిపోయినాక ఆ బాబాయ్ తిడతాడు అద్దులే, ఆ చింతకాయ చేసుకుంటారు కావచ్చు మళ్ళీ.
చెట్టు మొత్తం
దిగు దిగు,
చెట్టు మొత్తం చేసుకుంటా.
చెట్టు మొత్తం కాదు ఇది, చింతకాయ కొట్టుకొని అమ్ముకోవచ్చు. ఇది చార్లు వేసుకుంటారు. ఇది
మాకు నేను మా ఇంటికాడ చింత చెట్లు బొచ్చలు ఉన్నాయి, తింటానంలే మేము. మీ
మీ ఎందుకు అవి, మీ ఎందుకు అవి?
బావుపేటలో ఒక చింతకాయ తెంపుకుంటే 10 తీరు ఆ పొలాల పల్ల.
ఇది బాగుపడ్డ కాదు పొలాల పల్లె. అత్తలే స్టార్ట్ అవుతలే మామ.
ఎదుల పడేది
న్యూట్రల్ కొట్టు. స్టార్ట్ చేయి ఇప్పుడు. అది నువ్వు ఇటాను. నా బండి ఆడ స్టార్ట్ అవుతలేదు, సురేష్ తీసుకొస్తాను.
అదేంటి బిట్టు సూర్ అని చెప్పేసి వాళ్ళని వేరు చేసి మాట్లాడుతున్నావు రాఘవ? మన నలుగురం ఒకటే కదా.
దా మరి కడివి ఆడుకుందాం.
అట్లా అట్లా ఎందుకెళ్ళి పెడతాడు దా మరి కాడికి పోయి హోలీ ఆడుతున్నాను అని చెప్పేసి వాళ్ళు.
ఇటు పెట్టి ఇప్పుడు
డైలాగ్లో నువ్వు ఇక.
అంటే నేను జానకి నీకు పొద్దుగానే చెప్పిన వాళ్ళకి నాకు సంబంధం లేదని చెప్పేసి నువ్వు పోయి వాళ్ళతో ఆడుకుంటూ ఆడుకో, నన్ను డిస్టర్బ్ చేయకు.
చంపేస్తా, దానికి నాకు పెడతాడు ఫిట్టింగ్.
ఏమో కానీ నువ్వు నీ డైలాగ్ ఏమున్నది చెప్పు, మరి ఎందుకు ఎక్కువ చేస్తావు?
తెలియదు
దా మరికాడికి పోయి హోలీ ఆడుకున్నాం దా అని చెప్పేసి
తిట్టింది ఇప్పుడు నేను.
అది లాగా రికార్డ్ అవుతుంది కదా, తిట్టినట్టు ఉంటుంది అలా.
చెప్పిండు డైలాగ్.
దా మరి కాడికి వెళ్ళి హోలీ ఆడుకుందాం.
జానకి నీకు పొద్దుగానే చెప్పిన నా ఫ్రెండ్స్ నాకు సంబంధం లేదు, నేను ఫ్లో ఇస్తాను.
నేను కళ్ళు కూడా మూసుకోవద్దా? తెరిచినా తిడతావు, మూసినా తిడతావు.
జానకి నీకు పొద్దుగానే చెప్పినా నాకు వాళ్ళకి సంబంధం లేదని చెప్పేసి నువ్వు ఆడుకుంటే వాళ్ళతో ఆడుకో, నన్ను డిస్టర్బ్ చేయకు, ఇక్కడి నుంచి డొబ్బై.
యాక్షన్.
దా మరి కాడికి వెళ్ళి హోలీ ఆడుకుందాం.
జానకి నీకు పొద్దుగానే చెప్పినా నాకు వాళ్ళకి సంబంధం లేదని చెప్పేసి నీకు హోలీ ఆడుకోవాలంటే పోయి అక్కడ మరికాడికి పోయి ఆడుకోపో, నన్ను మాత్రం డిస్టర్బ్ చేయకు.
బర్రె డిస్టర్బ్ చేసింది.
ఆ హోలీకి పెన్ వేసుకుందామని సంగీత పోదాం.
కొంచెం బాగా. హాయ్ ఫ్రెండ్స్, హాయ్. ఇప్పుడు ఈ vlog అయితే మనకు హోలీలో వస్తుంది కాబట్టి ఇలా మనం holi celebration కూడా చేసుకుంటాను. మన వాళ్ళు హోలీ ఆడతారు చూడు, నాకే ఎవరు కలర్ పూస్తలేరు. ఇలా కెమెరా పడుతుంది ఇక చూడు మామా, సరే కలర్ Suresh, ఇక అపరిచితురాలు ఒక్క సైడ్ పూసుకునేది ఒక సైడ్ అంటలే.
Happy Holi friends. Happy Holi friends.
నువ్వే కొట్టినావా సైడ్ మొత్తం? సో ఇప్పుడు మన వాళ్ళు హోలీ ఆడతారు, ఇట్లా ఆడతారు చూద్దాం.
Blue colour
ఫోన్ అయినా పెడతాం లాగు. ఓకే మీరు ఇద్దరు పూసుకోవాలి. సంగీత నువ్వు అలా కలర్ ఇట్లా కవర్కి తీసుకుని వాళ్ళ మీద కొట్టినట్టు చేయి. రెడీ 1 2, మీరు ఇద్దరు మంచిగా పూసుకోవాలి, నార్మల్గా పూసుకున్నట్టు హోలీ ఆడినట్టే. Ready 1 2 3 action.
Happy Holi రా సూరి. హ్యాపీ హోలీ రా.
అయ్యో ఒక్క సెకండే అయిపోతుందా? కొంచెం మా మైక్ పడతలే కదా.
అవును గలవుతాడు
కాదు మైక్ అంటారు కదా.
అంటే ఇటు సైడ్
మైక్ ఓకే ఓకే రాజకి
మైక్ ఇటున్నది.
స్పెషల్ వా
ఇప్పుడు ఆడకు, అరే గేమ్లు ఆడుకుంటూ ఓ కొత్త అంగి కాదు. ఇప్పుడు మీ ఇద్దరు సంగీత ఆ ముఖాన్ని, ఇప్పుడు సంగీత ఆ ముఖానికి ఖరాబ్ చేయాలి ఇప్పుడే కదా. నేను ఓకే అన్నాకే.
రెడీ, నేను రెడీ ఉన్నా.
ఒక్క నిమిషం ఓకే
ఇంకా నువ్వు వైలకి టార్గెట్ ఇస్తాను ఎందుకు పోదనా?
ఇప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా? మీరిద్దరు కొంచెం ఎట్లా అంటే ఆడుకోవాలి మామ, నిజంగానే ఓడి కూర్చున్నట్టు వట్టిగానే వస్తాను నేను.
ఊతాను ఆగుండే ఏం చేయాలి?
నెక్స్ట్ ముఖాలు కదా. ఇప్పుడు ఎట్లా సంగీతం మీరు ఇద్దరు ఇట్లా పూసుకొని సంగీతం పెట్టినట్టు పెట్టింది. ఇటు పెట్టారా కెమెరా? మీరు అటు పోతారా ఆమె దిక్కు?
పోదాం. ఇక్కడ మేము కూర్చున్నాడు కూర్చొని ఇక్కడ వచ్చి అవతల కూర్చున్నాడు చేసుకుని.
పోయి ఆమె రాసినట్టు చేయండి. మీరు పూసుకుంటే అటు పోద్ది. సంగీతం నువ్వు విధంగా సన్నట్టు చేయి. యాక్షన్.
Happy Holi రా, happy Holi, happy Holi, happy Holi, happy Holi.
<laughs> మామ ఉండి వీళ్ళు ఇద్దరు కలిసి టార్గెట్ చేసిళ్ళు. ఇది ఒకసారిగా
మైకు
ఓ మైక్ ఖరాబ్ చేయకు, మైక్ ఖరాబ్ చేయకు. ఇప్పుడు ఏం చేయాలి తెలుసా? ఇప్పుడు క్లోజ్లో పెడతా వాళ్ళు నా మీద ఇప్పుడే కాదు, నాది కొంచెం అయినాక నా మీద పోయకులు మళ్ళీ టేక్ అవుతుంది, ఫీల్ అవుతుంది మళ్ళీ.
ఇప్పుడు
కానీ నన్ను మళ్ళీ ఎవరు తీయాలి?
ఏం జూమ్ చేశారు గమ్మత్తు.
అమ్మతోడు ఇది ఎక్కడురు, ఈ పిశాచి ఎక్కడురు? మీరన్నా ఇంకా ఎర్ర కలర్ మంచిగానే ఉంది కానీ
ప్రీ ప్లాన్ అదే కలర్ పోదాం, అదే అన్నయ్య.
ఇక ఇప్పుడు అద్దె, ఇప్పుడు అద్దె చూద్దాం పోతుంది. కానీ కొట్టకు, ఇప్పుడే కొట్టకు.
పోతుంది ఎంత వాషింగ్
ఇప్పుడు ఇక మీరు ముగ్గురు ఇట్లా ఒకసారి ఇట్లా చూసి మళ్ళీ బాధపడుకుంటా. ఇప్పుడు సంగీతంలో ఇక్కడికి వచ్చినావు, ఇక్కడికి వచ్చినావు, ఇక్కడ నువ్వు అటొక్కరు అటొక్కరు ఉండాలి.
అమ్మా ఎక్కువ ఉందామని
అపోలి పిచ్చోళ్ళు అనుకుంటారు వీళ్ళకి ఇవాళ హోలీ ఎక్కడైంది అనుకుంటారు. ఓ మామూలు పక్కన భయం అవుతుంది నాకు.
వేరే వేరే చెట్టు కూడా పట్టుకొచ్చుకున్నా. ఇంకోటి ఉన్నది బండి, చిన్న బండి ఆడ ఉన్నది.
ఇక చూడు, ఇక ఇట్లా నువ్వు అబ్బా మా బిట్టు చూడి నేదో కొంచెం పూతా ఉంటుంది, ఇంత పూసలేని అని చెప్పేసి నువ్వు ఇట్టాను ఇటు చూసుకుంటా ఇట్లా అట్లా అట్లా అటుపో సురేష్, నువ్వు అటుపో అక్కడ
నువ్వు ఇట్లా అటు అన్నాను మరి ఇది చూసుకున్నాను అంటారు.
మా బిట్టు సూరి నేను ఏదన్నా కొంచెం పూతున్నా అంటే ఇట్లా పూసలేని అంతా రాఘవా సైడ్ చూడు అని చెప్పేసి అట్టాను.
ఇట్లా రారా.
యాక్షన్.
అబ్బా బిడ్డ సూర్య కొంచెమే పూస్తారు అనుకున్నా, ఇట్లా చేసిలేని రాగమా ఒకసారి చూడు నన్ను.
నేను ఎట్లున్నా అక్కడ ఉన్నా.
అయ్యో మరి పెట్టు మరి మళ్ళీ
ఏం కాదు ఇప్పుడు నన్ను నీ అన్న డైలాగ్ ఎట్లా ఆవురా పుయ్యకురా.
నన్ను పెండ పెండ చేసింది
నేను ఇట్లా అంతా అయిపోతుంది. నీళ్ళు నాకు కడుక్కోవచ్చు అనుకో ఒకళ్ళు తీసినప్పుడు నా అన్ని తర్వాత తీస్తుంది.
కొడుగుడ్లొద్దు.
ఇటు అంట హోలీ అంటే ఏమన్నా బొట్టు పెట్టడం అనుకుంటానా? ఇట్లనే ఉంటుంది అని మైకి నీకన్నా కూడా హోలీ అంటే ఏమన్నా బొట్టు పెట్టడం అంటానా? నాతో ఆడితే ఇట్లనే ఉంటుంది. అచ్చా
హోలీ అంటే ఏమైనా బొట్టు పెట్టుకున్నావు అనుకున్నావా? మాతో ఆడితే గిట్లనే ఉంటుంది.
అమ్మో ఇంత ఘోరమా? నేను ఇప్పుడు అసలు నేను ఎప్పుడు ఇట్లా ఆడలే.
నేను ఎట్లా పోవాలి ఇంటికి ఫస్ట్?
మా నాన్న చూస్తే నన్ను కథమే. అచ్చా
మామ గింత ఘోరంగా ఆడతారా? మా నాన్న చూసిండు అనుకో కథమే ఇక. అసలు ఇంటికి ఎట్లా పోవాలి నేను ఇప్పుడు?
అంటే సిగరెట్ డైలాగ్ ఇస్తాను.
ఏంటి మమ్మీ ఎవరు ఏం టచ్ చేసావు అన్న? Don't touch అంటున్నాడు. చెప్పు ఏం టచ్ చేసాను చెప్పు.
అదే
అదే నేను ఏం టచ్ చేస్తాడు అంటే అదే అంటాడు.
నువ్వే మొత్తం
దీనికే గిట్లయితే ఎట్లా జానకి? మేము ఆడుకుంటే మొత్తం పెంట బొందలల్లా మురికాల ఆడికిడికి బొరుతాం అని.
అయిపోయాయి. అరే
ఓకే నువ్వు దీనికే గిట్లయితే ఎట్లా జానకి? నువ్వు దీనికే గిట్లయితే ఎట్లా జానకి? మీ ముగ్గురము
మేము ఆడుకున్నప్పుడు గుడ్లు ఎక్కడెక్కడ కొట్టుకునేది కదా.
లాస్ట్ కదా, మేము ఇంకా ఆడుకుంటే పెంట బొందలల్లా మురికాల బొరుతాం, గుడ్లు బలగొట్టుకుంటాం కదా, వేరే ఉంటుంది అది.
నీసా
అక్షయ్
గీదానికే గిట్లా అంటే ఎట్లా జానకి? మేము ఆడతాం కదా పెంట బొందలల్లా మురికాలల్లా ఘోరంగా బొర్రేది. ఇంకా గుడ్లు వాళ్ళ కొట్టుకున్నాం కదా, అది వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా
పిచ్చిలేసినట్టుంది.
ఛీ, అనవసరంగా నచ్చిన మీతో ఆడడానికి ఇక చాలు ఇంటికి పోందా అని చెప్పేసాను. అక్షయ్
అనవసరంగా ఆడడం మీతో
అనవసరంగా మీతో ఆడదామని వచ్చిన.
చాలు ఇంటికి పోదాం పా.
అక్షయ్
అనవసరంగా ఆడడానికి వచ్చిన మీతో ఇక జారు పోదాం పా ఇంటికి. ఇక
సరే జానకి, సరే జానకి అని మళ్ళా ఇక పోయింది నీకే మళ్ళా.
అట్లా అన్నప్పుడు మీరు సైగ చేస్తారు అట్లా అట్లా.
ఫ్రెండ్స్, ఇక హోలీ అయిపోయింది. మామ సైడ్ చూడు,
ఏ వాటర్
ఇది మా మామ ఇట్లున్నాడు. ఇక నెక్స్ట్ నాకే పూస్తారు ఇక వాళ్ళు. నువ్వు చూడు, నీ మీద మొత్తం బ్లూ ఏ ఉన్నది.
టార్గెట్ చేసాను నేను.
ఇప్పుడే దులుపు కాదు ఇక. సురేష్ అయితే అక్కడ కట్టుకోవడానికి వేయండి, ఇక
ఏంటి క్లారిటీ?
హోలీ కట్టుకోవడానికి వేయండి ముఖానికి. సో ఫ్రెండ్స్, ఇట్లా అయితే మన ఎపిసోడ్ 14 అయితే కంప్లీట్ అయిపోయింది. holi celebration కూడా మంచిగానే అయిపోయింది. కానీ మీకు హోలీ తర్వాత వస్తుంది కావచ్చు. సో ఈ vlog మొత్తం చూసిన వాళ్ళైతే ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేనేనా ఎంత దులుపుకున్నాము.
సంగీత అయితే ఒరిజినల్ కలర్ బయట పడ్డది, భయపడకుల్లి, ఏం కాదు. ఆ ముఖంలో ఒక పళ్ళు తప్ప ఏమవుపడుతుంది. సో ఇక vlog ఏం కాదు, జర అందంగానే ఉన్నాను నేను కలర్ తోటి.
నేనన్నా అనుకో, నువ్వు చూస్తే బూచోడు అంటారు కావచ్చు.
సో వీడియో చూసిన వాళ్ళందరూ అయితే ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మా.
సబ్స్క్రైబ్ చేసుకోండి.